మాకు ప్రత్యేకంగా భయం అండి, మేము ప్రత్యేకంగా జోలికి వెళ్ళాం, ఇంకేదైనా మంత్రం ఉంటే చెప్పండి. అలాగే ఇంకో మంత్రం, మీ ఇష్టం వచ్చినటువంటి మంత్రం, అంటే మీకు ఏ దేవత మీద ఇష్టం ఉంటుందో చూసుకోండి ముందు, ఆ దేవత పేరే చెప్పండి, ఆ దేవత పేరే. ఇప్పుడు మీకు బాలా త్రిపుర సుందరి అంటే ఇష్టము అనుకోండి. ఓం హ్రీం బాలా త్రిపుర సుందరి నమః మమ చైతన్యం దేహి మే స్వాహ, ఇదే మంత్రం. బాలా త్రిపుర సుందరి కాదండి, నాకు తారాదేవి చాలా ఇష్టము. ఓం హ్రీం తారాదేవి అయి నమః మమ చైతన్యం దేహి మే స్వాహ, ఇలా చెప్పండి. అంటే ఓం హ్రీం అనేది కామన్గా ఉండే పదం, అక్షరం అది. దాని తర్వాత మీ యొక్క ఇష్టదేవత ఆవిడ పేరు చెప్పండి, ఆ దేవత పేరు చెప్పండి. ఇప్పుడు మమ చైతన్యం దేహి మే స్వాహ, శరీరంలో చురుకుదనం కావాలి, అది ఇవ్వవలసిందే అని మీరు ప్రార్థన చేయండి. ఇలా ఏ దేవతని మీరు తీసుకుని ప్రార్థన చేసినా మీ యొక్క బద్ధకం అనేది పూర్తిగా పోతుంది, మీలో చైతన్యం కూడా తప్పనిసరిగా వస్తుంది. కాబట్టి మీరు మీ ఇష్టం వచ్చినటువంటి దేవతని, మీకు ఏ దేవత కావాలంటే ఆ దేవతని తీసుకుని మీరు ఈ మంత్రాన్ని జపం చేయండి. కనీసం అర్ధమండలం చేయాలి. రోజుకి 3-4 వేలు జపం చేయాలి. అది కూడా రాత్రిపూటే చేయాలి, రాత్రిపూటే చేయాలి. 10 గంటలు తగ్గించి 2 గంటల దాకా ఈ టైంలోనే చేయాలి. చేసినప్పుడు మీరు ఆ మంత్రంలో ఖచ్చితంగా మమ చైతన్యం దేహి మే స్వాహ అని అడగాలి. అలా అడిగితే మీ కోరిక అనేది తప్పనిసరిగా తీరుతుంది. ఇందులో ఏ రకమైన అనుమానం కూడా ఉండదు.